అందరికి షలో. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసివి, ప్రేమమయుడవు, ఆశ్చర్యకరుడవు, అద్వితీయ తండ్రి, అల్ఫయు ఒమేగయు అని ఉన్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి దానికి తగు రీతిగా మేము నీ మార్గంలో నిలిచి నీ చిత్తానుసారమైన నీ ప్రణాళికాబద్ధమైన నడవడికలలో మేము నడుచుటకు మా అనుదినము స్థిరపరిచి బలపరిచి సహాయపరచునందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సర్వచిత్తం యెషువ సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధిన్. యెషువ చిత్తించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధిన్. పరికింపు నన్ని దివసంబున పరిశుభ్రమైన హిమము కన్నా, పరికింపు మన్ని దివసంబున పరిశుభ్రమైన హిమము కన్నా, పరిశుద్ధం చేసి పాలింపుమా, పాపంబు బ్రోవనను బ్రోవుమా. పరిశుద్ధం చేసి పాలింపుమా, పాపంబు బ్రోవనను కడుగుమా. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సారే పైనున్నమంటేనయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సారే పైనున్నమంటేనయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వోన్నతుడా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వోన్నతుడా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సర్వచిత్తంబు నీవేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. రూతు గ్రంథము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. నయోమి కోడలైన రూతుతో, నీకు మేలు కలిగినట్లు, నీకు విశ్రాంతి కలిగినట్లు నేను ఆలోచించాలి. అందుకని నేను నీతో ఒక పని చెప్తాను, ఆ పని చేయంటే అదేదనగా, రోజు నువ్వు ఏరుకునే ఆ పొలం యజమాని బోయాజు నీకు నీ యొక్క బంధు ధర్మాన్ని నిర్వర్తించడానికి ఆయన యోగ్యుడు. కాబట్టి నేను చెప్పిన పని మీరు చేయమని రూతుతో అనినప్పుడు, నయోమి చెప్పినట్లుగానే పొలము నూర్చుటకు వెళ్ళినటువంటి బోయాజు వద్దకు రాత్రి వేళలో రూతు వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే రూతు అర్ధరాత్రి మరి బోయాజు వద్దకు వెళ్ళినప్పుడు బోయాజు ఉలిక్కిపడి లేచి ఎవరు అని అడిగినప్పుడు, నేను నీ దాసురాలైన రూతును అని చెప్పగా, ఎలోహిం చేత దీవెన నొందిన దానవు అనే మాటను ఇక్కడ ఆమెతో అని, మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన, ఇప్పుడున్న సత్ప్రవర్తన ఎక్కువైనది అని బోయాజు రూతునుతో అన్నటువంటి మాటలు. నీవు ఈ లోక మర్యాద చొప్పున నీవు నడుచుకోవట్లేదు. నీ తోటి యవ్వనస్తులతో ఏ విధంగా ఆలోచిస్తారో, ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేయట్లేదు. నీవు ఎలోహిం అందు భయభక్తులు గలవారు దానివై ముందుకు వెళ్తున్నావు కాబట్టి నీవు యోగ్యురాలు అని రూతుతో అని అంటాడు. అయితే నేను సమీప బంధువుడనే, కానీ నాకంటే ముందుగా ఇంకొక అతను ఉన్నాడు. ఆయన యోగ్యుడు కాని ఎడల, నీ ఎడల బంధుధర్మము జరిపించని ఎడల ఎలోహిం వారి జీవము తోడు నేను బంధుధర్మమును నేను నిర్వర్తించేదనని రూతుకు మాట ఇస్తున్న సందర్భం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మోయాబుయురాలైన అన్య దేశస్థురాలైన రూతు అదోనై వారి ఎడల, వారి అత్త ఎడల ఎంత నమ్మకముగా, ఎంత విశ్వాసముగా, ఎంత భక్తిగా ఉన్నదో, అలాంటి ప్రవర్తన, సత్క్రియలు మనము కూడా కలిగి జీవించినట్లు ఉన్నట్లయితే, మనము కూడా ఒక సమయమున హెచ్చింపబడగలమని ఈ కొన్ని మాటలు మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్.